పత్తి పంట మన ప్రధాన పొలంలో లేనప్పుడు ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి అని మనం కనుక చూస్తే, ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పాను, లోతైన దుక్కిని మనం దున్నాలి. సో డీప్ ఫ్లవింగ్ అంటాము, డీప్ సమ్మర్ ఫ్లవింగ్ అంటాము. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ లోపల కోశస్థ దశ ఉంటుంది కదా, ప్యూపల్ స్టేజ్. సో అది బయటకు ఎక్స్పోజ్ అవుతుంది. సో అది ఆ సమ్మర్లో ఎక్కువగా టెంపరేచర్ ఉండడం వల్ల అవి చనిపోయే అవకాశం ఉంది. సో అదొకటే కాదు, చాలా వరకు మనకు తెగుళ్ళు కలగజేసే శిలీంధ్రాలు కానీ అవన్నీ కూడా వాటిలో అట్లానే ఉంటాయి. సో ఆ కోశ అట్లానే ఉంటుంది, డార్మెంట్ కండిషన్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా సో ఈ మనం డీప్ సమ్మర్ ఫ్లయింగ్ వల్ల చాలా బెనిఫిట్ ఉంది. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే పత్తి ఈ మనము ఏదైతే గులాబీ రంగు మనం సోకిన పత్తి ఉంటుంది కదా, గుడ్డి పత్తి అంటాం కదా. సో ఈ పత్తిని ఏంటంటే మనం ఎక్కువ రోజులు ఇంట్లో నిల్వ ఉంచకూడదు. సో ఎందుకంటే దానికి సంబంధించిన ప్యూప అందులో ఉంటుంది, అదొకటి. మళ్ళీ జిన్నింగ్ తర్వాత ఏంటంటే కొన్ని ఏరియాలో సో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు ఏంటంటే పశువుల దానాగా చేసి వాడడానికి యూజ్ చేస్తారు. సో అటువంటి గింజలు ఏంటంటే ఇంట్లో స్టోర్ చేయడం వల్ల దాంట్లో కూడా ఈ పురుగు యొక్క కోశస్థ దశ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా మనం నివారించాలి. అది మనం పంట లేనప్పుడు చేసుకోవాల్సిన చర్యలు.